నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మన అమ్మ విజయలక్ష్మీదేవి తల్లి వారణాసిలో చెప్పినటువంటి అద్భుతమైనటువంటి విషయాలు. ఎందుకు భయపడతారు తల్లి? మరీ ముఖ్యంగా స్త్రీల కోసం అయితే, ఎందుకంటే ఒక స్త్రీ యొక్క బాధ ఒక స్త్రీకే తెలుస్తుందటండి. ఆ విజయలక్ష్మీదేవి గారు స్త్రీల కోసం, అమ్మ మీరు ఈ గ్రహణాలని, సూర్యగ్రహణాలని, చంద్రగ్రహణాలని అవి వచ్చిన తర్వాత మా ఇంట్లో ఏదో అశుభం జరుగుతదనో, లేదంటే ఏదో గండాలొస్తాయనో, మేము ఆర్థికంగా ఇబ్బందులు పడతామని ఇలాంటి ఏవి కూడా మీరు మనసులో పెట్టుకోవద్దు తల్లి. ఒక తల్లిగా నేను మీకు చెబుతున్నాను. ఒక తల్లిగా మీరు నా బిడ్డలుగా నేను ఆశీర్వదించి మీకు ఎలాంటి కష్టాలు కూడా రాకుండా నేను చూసుకుంటాను తల్లి. మీరు ఏమి ఇబ్బంది పడకండి. మీరు ఎలాంటి భయభ్రాంతులు పడకండి. మీ జీవితం అనేది చాలా చక్కగా ఉండబోతోంది. మీ పిల్లల జీవితం, మీ భర్త ఆరోగ్యం, ఆర్థిక వృద్ధి, మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో నవ్వులు కురిసేటువంటి జీవితం మీకు ముందు ముందు ఉంది తల్లి. మీరు ఎలాంటి భయపడొద్దని చెప్పి ప్రతి ఒక్క స్త్రీకి కూడా మరీ మరీ చెప్పడం జరిగింది. అందుకే కదండీ విజయలక్ష్మీదేవి గారి వీడియో అనేసరికల్లా కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది చూస్తూ ఉంటుంటారు. మరి మనకి మిధున రాశి కిందకొచ్చే నక్షత్రాలు కూడా చూసుకుందాం. ఎందుకంటే మిధున రాశి వాళ్ళ కోసం ఈ 10, 11, 12, 13 తారీఖు చాలా అద్భుతమైనటువంటి యోగం ఉందటండి. చాలా అద్భుతమైనటువంటి యోగం ఉందట. ఆ విషయాలన్నీ కూడా మన ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే నెగెటివ్ అనేది పూర్తిగా వదిలేయండి. ఇక్కడి నుంచి మీకు అంత పాజిటివ్‌గా జరిగే అవకాశం ఉందని ఆ విజయలక్ష్మీదేవి గారు చెప్పడం జరుగుతుంది. అలాగే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మనకి మిధున రాశి కిందకు వస్తుంది. మొదటిగా విజయలక్ష్మీదేవి గారు చెప్పడం ఏంటంటే మీరు ఆర్థికంగా లాభపడతారు. మనకి ఎవరైనా సరే ఆశీర్వదించేటువంటి ఒక మంచి మాట చెబితే మన మనసు ఎంతో హాయిగా ఉంటుందండి. విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి మొదటి మాట, మీరు ఆర్థికంగా లాభపడతారు. మీరు డబ్బుల కోసం, ధనం కోసం ఏమాత్రం ఇబ్బంది పడరు. మీకు ఈ 10వ తారీఖు నుంచి కూడా ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంటుంది. అలాగే అదృష్టం కూడా కలిసొచ్చే అవకాశం ఉంది. అలాగే మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే అధికారుల యొక్క ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగస్తులకి కొంచెం మనశ్శాంతంగా ఉండే అవకాశం ఉంది. ప్రమోషన్‌లు కలుగుతాయి. అలాగే మీరు ఏదైతే ఎక్కువగా స్ట్రెయిన్ ఎక్కువగా అయిపోతుంటారో ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి ఉద్యోగస్తులకి మరీ మరీ చెప్పడం జరుగుతుంది. మీరు ఎంత వర్క్ ఉన్నప్పటికీ కూడా మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా బాగా స్ట్రెయిన్ అయిపోతున్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక్క 5 నిమిషాలు కళ్ళు మూసుకొని మీ దేవుడు మీరు స్మరించుకునే, ఎప్పుడు స్మరించుకునే భగవంతుని ఒక 5 నిమిషాలు కానీ మీరు స్మరించుకున్నట్లయితే మాత్రం మీ మనసు ఎంతో ప్రశాంతత ఏర్పడుతుంది. మీ ఏకాగ్రత ఎంతో మారుతుంది. అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్ల మీ మనసు కూడా ఎంతో తేలికపడి మీరు ముందు ముందు ఇంకా చాలా చక్కగా పని చేసుకోగలుగుతారు. ఆరోగ్యం బావుంటుంది.
అందుకే ఎప్పుడు కూడా మీకు అవకాశం ఉన్నంత సేపు కూడా మీకు ఒక 10 నిమిషాలు టైం దొరికిందో, నాకు తెలిస్తే అండి మీకు ఎక్కువగా టైం దొరకదు. ఎందుకంటే ఉదయం లెగించి పిల్లల క్యారేజీలు, భర్తకి క్యారేజీలు, మీరు క్యారేజ్ పట్టుకొని ఉరుకులు పరుగులు జీవితం. అక్కడి నుంచి ఆఫీసులో వరకు, అలాగే మధ్యాహ్నం తిన్నామో తినలేదో ఆ కడుపుకి ఎంత ఆహారం వేసి మళ్ళీ ఉద్యోగం మన పనులు మనం చేసుకొని మళ్ళీ సాయంత్రం ఉరుకు పరుగున మనం ఆఫీస్‌కి రావడం, మన దైనందిన జీవితంలోని మనం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాం. కానీ మీకు సమయం దొరికినప్పుడు అది 5 నిమిషాలు అవ్వచ్చు, 10 నిమిషాలు అవ్వచ్చు, అది భగవంతునికి ఆ సమయాన్ని కేటాయించండి. ఆ భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉన్నట్లయితే మనకి అంత మంచి జరుగుతుందని విజయలక్ష్మీదేవి గారు స్త్రీల కోసం ఎంతో చాలా చక్కగా చెప్పడం జరిగింది. అలాగే మనకి శత్రుదోషం నుంచి విముక్తి పొందే అవకాశం ఉంటుందటండి. అలాగే మీ నిర్ణయాల వల్ల భవిష్యత్తు చాలా సానుకూలంగా ఉండే అవకాశాలున్నాయి. అలాగే రుణ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయటండి. ఇది కదండీ మనకు కావాల్సింది. మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పులు బాధలు ఇవన్నీ తొలగిపోయి చాలా ప్రశాంతమైనటువంటి జీవితం మన ముందున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లలకి చదువు చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలొస్తాయి. దీనికి తోడుగా వాళ్ళకి ఆరోగ్యం బావుంటుంది. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాల కోసం మాటలు కదిలే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. మనం అనుకునేటువంటి సంబంధం కోసం మనకి ఎదురు చూసే అవకాశం ఉంటుంది. ఎంత చక్కటైనటి మాటలు, ఎంత చక్కగా మనకు పాజిటివ్ మాటలు ఆ విజయలక్ష్మీదేవి గారు చెబుతూ ఉంటుంటే నిజంగా ఆ దేవియే మనకి ఆ అనుగ్రహంతోటి మనకి చెప్తుందా అన్నట్టుగా ఆ భరోసా. ఎందుకంటే మన మనసంతా ఇప్పటిదాకా ఏదో ఒక రకమైన ఆందోళనతోటి ఉంటుంది. కానీ ఇలాంటి మంచి మాటలు ఆ విజయలక్ష్మీదేవి గారు చెప్పడంతోటి మన మనసు ఎంతో తేలిక పడుతుందండి. ప్రతి విషయం కూడా చాలా పూసగుచ్చినట్టుగా, ప్రతి విషయాన్ని చాలా చక్కగా విడమరిచి చెప్పడం జరుగుతుంది. మనం ఆర్థిక సమస్యల నుంచి మనం బయటపడే అవకాశం ఉంది. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారు కొంచెం కాస్త జాగ్రత్తగా ఉండండి. మనకి వెన్నుపోటు పొడిచేటువంటి మనుషులు మన దగ్గరే ఉన్నారు కాబట్టి మీరు ఎప్పుడూ కూడా అప్రమత్తగా ఉండండి. ఏ విషయాన్ని కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా కొంచెం వదిలేద్దాంలే అని చూడకుండా ప్రతి చిన్న విషయాన్ని కూడా మీరు పాయింట్ టు పాయింట్ పట్టుకొని మీకు ఈ వ్యాపార రంగంలో ఎక్కడ మంచి అవకాశం దొరుకుతుంటే, ఎక్కడ బిజినెస్ పరంగా మనకి ఎలాంటి లాభాలొస్తాయో ప్రతీది కూడా మీరు చూసుకుంటూ, మీరు కష్టంతో మీరు ఈ రోజు దాకా ఈ స్టేజ్‌కొచ్చారు. మీకు ప్రతి వ్యాపార రంగంలో ఈరోజు ప్రతి రూపాయి కూడా మీ చెమట బొట్టు కాబట్టి అది ఎవరో నాశనం చేద్దాము అనుకునేటువంటి వారు వాళ్ళ మూర్ఖత్వం. మీరు భగవంతుని యొక్క నామస్మరణతోటి, భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైన జీవితంతోటి మీరు మీ వ్యాపారాన్ని చాలా కష్టపడి మీరు మీ చక్కనటువంటి ప్రయత్నాలన్నీ కూడా మొదలుపెట్టుకొని మీ వ్యాపారాన్ని విస్తరించుకున్నట్లయితే, లేదు ఉన్న వ్యాపారాన్ని డెవలప్ చేసుకుందాం అనుకున్నా, లేదు నా బిజినెస్ నాకు ఇలాగే ఉంది, నాకు చాలా చక్కగా నడుచుకోవాలి అనుకున్నా కూడా చాలా బావుంటుంది. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఉదయం లెగిసేటప్పుడు బ్రహ్మముహూర్తంలో లెగండి. మరి ముఖ్యంగా వ్యాపారస్తులు, అలాగే భార్యాభర్తలు ఇద్దరు లెగిసి పూజ చేసుకుంటామన్నా సరే ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది. లేదు అనుకుంటే వ్యాపారం చేసేవాళ్ళు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లెగిసి మీకు ఇష్టదైవాన్ని భగవంతుని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం మన జీవితంలోని మనం ఏదైతే లక్ష్యాన్ని మనం చేరుకుందాం అనుకుంటున్నామో ఆ లక్ష్యాన్ని మనకు ఆ భగవంతుడు అద్భుతమైనటువంటి దశ, దిశ నిర్దేశించగలిగేటువంటి శక్తి మనకు ఆ భగవంతుడు ఇస్తాడు. కాబట్టి మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వెళ్ళండి. అలాగే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కుటుంబ సభ్యుల అందరి మధ్యన కూర్చొని మాట్లాడి మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళ మద్దతు కూడా మీరు తీసుకున్నట్లయితే మాత్రం, వారి మద్దతు కూడా మీరు తీసుకొని మీ జీవితంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులు కానీ మీరు ముందుకు వెళ్ళినట్లయితే మాత్రం ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందటండి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాలా విషయాలు చెప్పారండి. మరీ ముఖ్యంగా చాలా మీరు సున్నితమైనటువంటి విషయాల్లోని వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా స్పందించండి. అలాగే ఎదుటివారి యొక్క విషయాల్లోని అంతర్గతంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో తలదూర్చవద్దు. మీ పనులు మీరు చేసుకోండి. ఎందుకంటే మనకి బయట వ్యక్తులు మన మీద ఎప్పుడు కూడా ఏడుస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళు ఏడవనండి, వాళ్ళ పని వాళ్ళని చేసుకునేవాళ్ళు. మన పని మనం భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ మన పనిని మనం ముందుకు నడిపించుకున్నట్లయితే మాత్రం ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం మన మిధున రాశి వారి మీద చాలా చక్కగా ఉంటుంది. మరి ముఖ్యంగా మృగశిర 3, 4 పాదాల వారికి ఆర్థికంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కొంచెం మనశ్శాంతంగా ఉంటుంది. రుణ బాధలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా స్థితిమంతులు అవుతాం. పిల్లలకి కూడా మంచి అదృష్టం కలిగే అవకాశం ఉందటండి. అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి కూడా శుభకార్యాల్లో పాల్గొనడం, లేదంటే మన ఇంట్లో శుభకార్యాలు జరగడం, అలాగే మన ఇంట్లో ఎప్పుడు కూడా దైవశక్తి అనేది మన ఇంట్లోనే ఉండడం అనేది కూడా పునర్వసు నక్షత్రాలకు ఒక అదృష్టమనే చెప్పుకోవాలి. ఇలా చాలా చాలా విషయాలు విజయలక్ష్మీదేవి గారు చెప్పారండి. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ విజయలక్ష్మీదేవి గారు చెప్పినవన్నీ కూడా మన జీవితంలో జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా. ఇది 100కి 90% కూడా మనం గంట పదంగా చెప్పవచ్చండి. అందుకే కదండి ఇన్ని లక్షల మంది ఆవిడ్ని మనం పూజిస్తున్నాం. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి అనేక రకమైన విషయాలు మన ఛానల్లో మనం ప్రతిరోజు కూడా చెప్పుకుందాం. ఉంటానండి. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. జై శ్రీరామ్.